Hi founders, good morning. మరి అన్- మనం అనుకున్నట్లుగానే ఓన్యూస్ ట్వెల్వ్ అనేది వచ్చేసింది. మరి రాత్రి తొమ్మిది నలభై టైంలో మరి ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. ఈరోజు పన్నెండు దాటాక ఓన్యూస్ ట్వెల్వ్ పాపప్ ఖచ్చితంగా వస్తుంది, హండ్రెడ్కు వెయ్యి పర్సెంట్ వస్తుందని నమ్ముతున్నాను. Be happy, positive, welcome to new A direction J Aspire అని పోస్ట్ పెట్టడం జరిగింది. దాని అనుగుణంగానే కరెక్ట్గా పన్నెండు నలభైకి పాపప్ రావడం జరిగింది. ఆ, ముఖ్యంగా మరి ఆ పాపప్ పైన ఏమున్నాయి, ఏం ఆలోచించాలి అని మాట్లాడుకుందాం. ముందుగా కొంతమంది పాపప్లో లింకులు వస్తాయి, ఇంకా ఆ, ఏదో వస్తాయని జస్ట్ ఆశించే వాళ్ళకు కొద్దిగా డిసప్పాయింట్గా ఉండొచ్చు, కానీ అందులో చాలా మంచి విషయాలు ఉన్నాయి. ముందుగా పాపప్ ట్వెల్వ్ పై తంజా మేడం ఏం పెట్టిందో చూద్దాం. I hope you read O News twelve carefully. జాగ్రత్తగా ఓ న్యూస్ను చదవండి. The important thing to understand is, అంటే మనం ముఖ్యంగా గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏదంటే, our O E S will always be related to OnPassive. మన ఓఈఎస్, ఇప్పుడు మనం రోజు ఓపెన్ చేసే ఓఈఎస్ అనేది ఎప్పటికీ ఆన్ ప్యాసివ్ దానికి సంబంధించి ఉంటుంది. But the new platform will obvious obviously have its own back office. అంటే మన కొత్త ప్లాట్ఫామ్ ఏదైతే సార్ కొత్త విధానం అంటున్నాడో, కొత్త దశ అంటున్నాడో, అది స్పష్టంగా దాని సొంత బ్యాక్ ఆఫీస్ ఉంటుంది. అంటే మనకు ఓఎస్ లాగానే కొత్తదానికి ఇంకొకటి ఉండబోతుంది అన్నట్లు. కాబట్టి దయచేసి మరిన్ని వార్తల కోసం వేచి ఉండండి అంటున్నట్టు తంజా మేడం కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిందనమాట. సరే, ఇప్పుడు మనకు ఆ ఓ న్యూస్ ట్వెల్వ్లో ఏముంది అని ఒక్కసారి ఆలోచిద్దాం ఫౌండర్స్. ఏదో అద్భుతం కనెక్ట్ అవుతోంది చూడండి, ఏదో వండర్ అనేది మన కోసం కనెక్ట్ అవ్వబోతుంది అన్నట్లు, అంటే రాబోయే రాబోయి ముందున్నాయి అన్నట్లు చెప్తున్నారు. ముందుగా మేము మిమ్మల్ని ఎంతగానో అభినందిస్తున్నాం అని చెప్పుకుందాం. మీ ఓర్పు, మీ సానుకూలత మరియు మాతో మీరు నిరంతరం ఉండడం ఈ సమాజం సహనంతో మరియు బలంగా పెరగడానికి మీరే కారణం అనే దానికి స్థిరమైన మూలం, మరియు ఈ ప్రయాణాన్ని మీతో పంచుకోవడానికి మేము కృతజ్ఞులం. అంటే ముందుగా ఫౌండర్లను, అఫిసియేట్లను అభినందిస్తున్నారు. ఎందుకంటే చాలా ఓర్పుగా, చాలా సానుకూలంగా మరి మాతో పాటు ఉన్నారు మీరు. సో ఆ విధంగా ఉండడం అనేది రేపొద్దున పబ్లిక్ లాంచ్ అయ్యాక సమాజం సహనంతో బలంగా పెరగడానికి మనమే కారణం, దానికి కూడా ఒక స్థిరమైన మూలం. అదేవిధంగా ఈ ప్రయాణాన్ని మీ అందరితో మేము ఈ విధంగా ఓన్యూస్ల ద్వారా పంచుకోవడానికి కృతజ్ఞులమని కంపెనీ మొదట ఫౌండర్స్కే ప్రాధాన్యత ఇచ్చిందన్నమాట.
కాబట్టి ఇక్కడ అదే సమయంలో మీరు ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలని మేము కోరుకుంటున్నాము. మన పెద్ద బోల్డ్ అందమైన భాగస్వామ్య కళలోకి మనం ఎలా ముందుకు వెళ్తామో దాని గురించి వివరాలు చూడండి. మనం ఇన్ని రోజులు ఏదైతే చెప్తున్నారో మనకి ఆ అందమైన ఆ డ్రీమ్లోకి మనం ఎలా ముందుకెళ్ళాలి అనే దాని గురించి వివరాలు ఇవ్వబోతున్నట్లు ఇక్కడ పోస్ట్ చేయబడదు అంటున్నాడు. చూడండి, అవి సమ్ ప్రైవసీ అన్నమాట. చాలా కళ్ళు ఇక్కడ బ్యాక్ ఆఫీస్లో ఉంటాయి, చాలా కళ్ళు ఉంటాయి, వ్యతిరేక శక్తులు. కాబట్టి ఇక్కడ మేము పెట్టలేదు దాని వివరాలు అంటున్నారు. దాన్ని అర్థం చేసుకోండి కొంచెం. ఆ తదుపరి అధ్యాయం కొత్త మార్గంలో ఒక ప్రత్యేకమైన విధానంలో విప్పుతుంది. అంటే ఇక్కడ మనకు ఈ ఓనిస్ ద్వారా కాదు, బ్యాక్ ఆఫీస్లో కూడా ఆ విషయం ఉండదు. తదుపరి అధ్యాయం కొత్త మార్గంలో ఏదో కొత్త రూట్ మన కోసం వస్తుందంట, ఒక ప్రత్యేకమైన విధానంలో, అదేదో డిఫరెంట్గా ఆ రూపంలో మన కోసం విప్పి చూపిస్తారు అంటున్నారు. దాన్ని చాలా అర్థం చేసుకోండి. మరి అది ఏ రూపంలో వస్తుంది? లింక్ రూపంలో వచ్చి దా మనం ఆ పాస్వర్డ్ యూజర్ నేమ్ ఇచ్చి తీసుకెళ్తారా లేదా ఇంకో రూపంలో ఇస్తారా అనేది యాష్ గారి బర్త్డే మరో మూ నాలుగు రోజుల్లో ఉంది కాబట్టి మరి మనకు ఏ ద్వారా అయినా ముందుకెళ్ళచ్చు మనం. అదే చెప్తున్నారు ఇక్కడ. రాబోయే దానికోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. సరైన సమయం వచ్చినప్పుడు మీరే ముందుగా తెలుసుకుంటారు. కాబట్టి ఏదైతే మన కోసం ఆ కొత్తది రాబోతుందో దానికోసం ఏదో డిఫరెంట్గా రూపొందించారంట. సరైన సమయం వచ్చినప్పుడు అదేది ముఖ్యంగా యాష్ గారి బర్త్డే అనుకోవచ్చు మనం. మరి దాన్ని మీరే ముందు తెలుసుకుంటారు. అంటే ఫౌండర్స్గా మనకే ప్రతిదీ ముందు ఇస్తారంటున్నారు. ప్రస్తుతానికి దయచేసి వేచి ఉండండి, మా దగ్గర కొన్ని అద్భుతమైన ఆశ్చర్యకరమైన విషయాలు ఉన్నాయి. ఇప్పటికైతే కొంచెం ఉండండి. మరి కంపెనీ దగ్గర చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయంట, చాలా ఆశ్చర్యపోయే విషయాలు కూడా ఉన్నాయంట. మీరు అభినందిస్తారని మాత్రమే కాకుండా ఇష్టపడతారని మేము నమ్ముతున్న విషయాలు. అంటే ఈ వచ్చిన న్యూస్లో మరి ఈ కొత్త ఇన్ని విషయాలు మరి ఉండబోతున్నాయని అది చెప్పినందుకు మనం కేవలం అభినందించడం కాదు, మనం వాళ్ళు చెప్పే విషయాలను మనం ఇష్టపడాలనే అని వాళ్ళు నమ్ముతున్నారంట. కాబట్టి మాతో ఇక్కడ ఉన్నందుకు మరోసారి ధన్యవాదాలు. కలిసి మనం ముందుకు సాగడం మాత్రమే కాదు, మనం ఏదో ఒక అద్భుతంలోకి అడుగు పెట్టడానికి సిద్ధమవుతున్నాం. క్లారిటీగా అర్థం చేసుకోండి. ఇక్కడ మనం కేవలం ముందుకెళ్ళడం కాదు, ఒక అద్భుతంలోకి కూడా అడుగు పెడతామంట. సో ఆ అద్భుతాలు ఏంటో మనం చూడాలి ఖచ్చితంగా. మరి ఆన్ ప్యాసివ్కి సంబంధించిన అన్ని విషయాల గురించి విశ్వసనీయ సమాచారం మూలం మిగిలిన అంతర్జాతీయ విషయాల ద్వారా మనం పనిచేస్తూ ఉండగా ఆన్ ప్యాసివ్కి సంబంధించిన అంశాలన్నీ తెలుస్తాయంటున్నారు.
కాబట్టి ఫౌండర్స్ గుర్తు గుర్తుపెట్టుకోండి, ఇండైరెక్ట్గా మన బ్యాక్ ఆఫీస్లో ఆ ఓ న్యూస్లో ఇవ్వలేని ఏదో ప్రత్యేకమైన విషయం మన కోసం వస్తుందంట. అది ఎలా తీసుకెళ్తాడు, మనకు ఎలా వివరిస్తారు, ఎలా ముందుకెళ్తాం అనేది మ్యాక్సిమం ఒక మూడు రోజుల్లో యాష్ గారి బర్త్డే ఉంది కాబట్టి అవన్నీ మనం తెలుసుకోబోతున్నాం షూర్గా అని మొత్తం ఓ న్యూస్ ట్వెల్వ్ అనేది ఓకే మంచి విషయాలతోనే వచ్చిందని అనుకోవచ్చు. కాబట్టి okay founders, time to get ready, time వచ్చేసింది, రెడీగా ఉండండి అన్నట్లు తంజా మేడం పూర్తిగా ఫోటో పెట్టేసింది, క్లూ అన్నమాట. కాబట్టి అర్థం చేసుకుంటారు దయచేసి ఫౌండర్స్ అందరూ అని అనుకుంటూ ఇంకా వివరాలతో సాయంత్రం కలుసుకుందాం. ఓకేనా ఫౌండర్స్? సరే, టైం మన టైం రాబోతుంది విత్ యాష్ గారి బర్త్డే లోపే లేదా బర్త్డే రోజు, కాబట్టి ఆ రోజు కోసం వెయిట్ చేద్దాం ఫౌండర్స్. అందరికీ ఆల్ the best, అందరికీ కంగ్రాచులేషన్స్, thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై యాష్ ముఫరే సార్, జై భారత్.